హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఇవాళ టుడే ఏం చేస్తున్నానంటే నిమ్మకాయ చారు అండి. దాంట్లోకి అది ఒక నిమ్మకాయ తీసుకొని అది రసం పిండేసి దాంట్లో వాటర్ పోసాను. గ్లాస్ వాటరు పోసిన తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని పోపు వేస్తున్నానండి. జీలకర్ర ఆవాలు వేసేసాను, ఆయిల్ వేసేసి తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కొంచెం వేగంగానే ఏం చేయాలంటే మనము వెల్లుల్లి కచాపచా దంచుకున్నది ఉంటుంది కదా, అది కరివేపాకు రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం వేగేటట్టు తర్వాత పసుపు వేయాలండి. పసుపు వేసిన తర్వాత కొంచెం కలుపుకుంటూ ఇంకా పోపుగా ఇట్లా అవుతుంటుంది కదా, మిరపకాయలు గోలినాయి చూడండి. అలా గోలగానే మనం నిమ్మకాయ పిండుకున్న వాటర్ ఉన్నాయి కదా, అలా వేసేయాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసి కొంచెం సాల్ట్ వేయాలి. మేము మాత్రం చక్కెర వేసుకుంటామండి ప్రతి చారులో, సాంబార్లో కానీ చక్కెర వేసాను చూడండి. చక్కెర సాంబార్లో కూడా వేసా, చింతపండు చారులో. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని దించుకోవచ్చండి. చారు మసులుతుంది. బాయ్ అండి.